రఘురామకృష్ణంరాజు అప్పుడే మొదలుపెట్టారా? అసమ్మతి రాజకీయాలకు బీజం వేస్తున్నారా? స్వపక్షంలో విపక్ష పాత్రను ప్రారంభించారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈ ఎన్నికల్లో TDP తరపున ఉండి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు రఘురామ. మంచి మెజార్టీతో గెలిచారు. మంత్రి పదవి ఆశించారు. కానీ ఎందుకో చంద్రబాబు కేటాయించలేదు. ముందుగా శాసనసభ స్పీకర్ పదవి కేటాయిస్తారని ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా అయ్యన్న పాత్రుడికి దక్కింది సభాపతి పదవి. దీంతో సాధారణ ఎమ్మెల్యేగానే రఘురామకృష్ణంరాజు కొనసాగాల్సి వస్తోంది. అయితే ఇటీవల యూట్యూబ్ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలను ప్రస్తావించారు రఘురామ. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయనపై అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో TDP లో సైతం రఘురామ మొదలు పెట్టేశారా అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున నరసాపురం ఎంపీ స్థానానికి పోటీ చేశారు రఘురామకృష్ణంరాజు. అత్యధిక మెజార్టీతో విజయం సాధించారు. కానీ అక్కడికి 6 నెలలు తిరగకముందే పార్టీ నాయకత్వంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అధినాయకత్వాన్ని విభేదించారు. జగన్తో జగడం పెట్టుకున్నారు. రాజకీయ ప్రత్యర్థులతో చేయి కలిపారు. గిట్టని వారితో చట్టపట్టాలేసుకుని తిరిగారు. ఎల్లో మీడియాతో అంటకాగారు. వాటికి ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇచ్చారు. డిబేట్లలో పాల్గొన్నారు. వైసీపీ సైతం ఆయనపై అనర్హత వేటు వేసేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేసింది. అరెస్టు చేయించి రాజద్రోహం కేసు కూడా వేసింది. ఒక మాటలో చెప్పాలంటే ఏపీలో విపక్షాలకు రఘురామకృష్ణంరాజు ఒక వనరుగా మారిపారు. లోక్సభలో వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా రఘురామకృష్ణంరాజుకు అవకాశం ఇవ్వకపోవడంతోనే ఆయన అసంతృప్తి ప్రారంభమైంది. వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి జగన్ అవకాశం ఇచ్చారు. రాజ్యసభలో వైసీపీ పక్ష నేతగా విజయసాయిరెడ్డికి ఛాన్స్ ఇచ్చారు. ఆ ఇద్దరు నేతలకు ఢిల్లీ రాజకీయ బాధ్యతలు అప్పగించారు. అయితే ఇది రఘురామకృష్ణంరాజుకు నచ్చలేదు. సీనియర్గా ఉన్న తనను నియమించాలని ఆయన కోరారు. కానీ జగన్ పరిగణలోకి తీసుకోలేదు. అప్పట్నుంచి ఒక రకమైన అసంతృప్తితో రఘురామకృష్ణంరాజు గడిపేవారు. అదే అసమ్మతికి దారితీసింది. ఆయనను పార్టీ నుంచి దూరం చేసింది. రెబల్గా మారిన రఘురామకృష్ణంరాజు జగన్ పతనమయ్యే వరకు వదలనని తేల్చి చెప్పారు. అలాగే చేసి చూపించారు. రఘురామకృష్ణంరాజును జగన్ నిలువరించాలని ప్రయత్నం చేసినా దొరకలేదు. చివరకు TDP లో చేరి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తాజాగా యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు రఘురామకృష్ణంరాజు. చంద్రబాబు సర్కార్లో మంత్రి పదవి దక్కకపోవడంపై అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పిన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. మంత్రి పదవి అన్ని కులాలకు ఇవ్వలేరు. చంద్రబాబు భయపడే కులాలు కొన్ని ఉంటాయి. నచ్చని కులాలు కూడా ఉండొచ్చు. భయపడే కులాలకు ఎక్కువ పదవులు ఇచ్చి నచ్చని కులాన్ని పక్కన పెట్టొచ్చు అని కామెంట్స్ చేశారు. బ్రాహ్మణ కులం నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా లేరని, క్షత్రియ కులంలో 6-7 ఎమ్మెల్యేలు గెలిచినా మంత్రి పదవి ఇవ్వలేదని రఘురామ గుర్తు చేశారు. రఘురామకృష్ణంరాజు చేసిన కామెంట్స్ పై ఇప్పుడు TDP శ్రేణులు మండిపడుతున్నాయి. ఆయన ఎక్కడ ఉన్నా వైఖరి మారదని విమర్శలు వస్తున్నాయి. అయితే వైసీపీ మాదిరిగా ఇక్కడ చేస్తామంటే కుదిరే పని కాదు. ఇప్పటికే పార్టీ ఎమ్మెల్యేలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు చంద్రబాబు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇంకోవైపు ఎన్డీఏలో TDP కీలక భాగస్వామి. అందుకే వైసీపీ మాదిరిగా రఘురామకృష్ణంరాజు తోక జాడిస్తానంటే కుదిరే పని కాదు. అంతవరకు ఛాన్స్ ఇవ్వరు కూడా చంద్రబాబు. అయితే రఘురామ విషయంలో TDP శ్రేణులు సైతం కొంచెం ఆగ్రహంతో ఉన్నాయి. ఏ పార్టీ పట్టించుకోని క్రమంలో చంద్రబాబు పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అదే విషయాన్ని గుర్తు చేసుకుని నడుచుకోవాలని సూచిస్తున్నారు TDP శ్రేణులు. మరి రఘురామకృష్ణంరాజు ఎంతవరకు కుదురుగా ఉంటారో చూడాలి.